Hello friends, welcome to my channel ThulasiRaj Creations. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్గా ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాళ్ళు, ఇంకా ఆవిరి కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే పూర్ణం భక్ష్యాలు, పూర్ణం కుడుములు, ఇంకా మోదకాలు. సో ఇవన్నీ కూడా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. ఫస్ట్ వచ్చేసి రవ్వ ఉండ్రాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. సో దానికైతే ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా సరే. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసి అందులో కొంచెం పెప్పర్ పౌడర్ అయితే వేసుకోండి. పెప్పర్ పౌడర్ వేసుకోవడం వల్ల ఉండ్రాల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దాంట్లోనే ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల దాకా అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది ఈ పప్పు. ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే పప్పు చూడండి బాగా అయితే ఉడికిపోయి ఉంటుంది. మనం అలా టచ్ చేసి చూస్తే మెత్తగా అయిపోయింది కదా. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి ముక్కలు కానీ లేదంటే తురుముకొని కానీ వేసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకొని ఒక కప్పు దాకా అయితే బియ్యపు రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇది బియ్యం రవ్వ, బొంబాయి రవ్వ అయితే కాదు. ఈ బియ్యపు రవ్వ కూడా మీడియం సైజు ఉండేదైతే తీసుకోండి, మరీ లావుగా ఉండేది కాకుండా. ఈ బియ్యపు రవ్వను కూడా వేసేసి ఒక టూ మినిట్స్ మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఒక సెవెన్ టు టెన్ మినిట్స్లో రవ్వ మొత్తం బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూసారా, ఇప్పుడు రవ్వ మొత్తం బాగా ఉడికిపోయింది. ఒకవేళ ఇంకా ఉడకలేదు అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు అయితే చల్లుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి దాన్ని కొంచెం చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారకుండా మనం చేత్తో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడైతే మనం వాటిని ఉండ్రాల్లాగైతే చుట్టుకోవాలి. సో చూసారా, ఇప్పుడు కొంచెం వేడి ఉన్నప్పుడు ఒకసారి రవ్వ మొత్తాన్ని కూడా ఇలా చేత్తోటి బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండ్రాళ్ళలాగా అయితే చుట్టుకోవాలి. కావాలంటే చేతికి కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకొని ఇలా ఉండ్రాళ్ళలాగా అయితే చుట్టేసుకోండి. ఇలాగే మొత్తం రెడీ చేసేసుకోండి. మనం ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో వినాయక చవితికి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆవిరి కుడుములు ఇంకా ఉండ్రాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లం వేసుకోండి. ఒక కప్పు బెల్లానికి ఒకటిన్నర కప్పు దాకా వాటర్ యాడ్ చేసి బెల్లం కరిగితే సరిపోతుంది. ఇక్కడ ఎటువంటి పాకం అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక మూడు యాలకులు అయితే ఇలా దంచి వేసుకోండి. సో యాలకులు ఇలా దంచి వేసుకోవడం వల్ల యాలకుల ఫ్లేవర్ అయితే బెల్లం నీళ్ళలో చాలా బాగుంటుంది.
ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత అడుగు మందంగా ఉన్న ప్యాన్లోకి ఇలా బెల్లం వాటర్ మొత్తాన్ని అయితే ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. చూసారు, యాలకులు మొత్తం సపరేట్ అయిపోయి ఆ ఫ్లేవర్ మాత్రమే బెల్లం వాటర్లో ఉంటుంది. అందులోనే ఒక హాఫ్ కప్పు దాకా అరగంట ముందు నానబెట్టిన శనగపప్పు అయితే వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్నామంటే ఆ శనగపప్పు అయితే బాగా ఉడికిపోతుంది. చూసారా, శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి కట్ చేసైనా లేదంటే తురుమైనా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. దీంట్లోనే ఒక కప్పు దాకా అయితే బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వచ్చేసి తడి బియ్యం పిండి అయితే కాదు, నార్మల్గా బియ్యం పట్టిస్తాం కదా పొడి బియ్యం పిండి, అందుకే మనం ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేసుకున్నాము. ఒకవేళ మనం తడి బియ్యం పిండి వేసుకునే పని అయితే ఒకటిన్నర కప్పు వాటర్ కాదు, ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. సో చూసారా, ఈ బియ్యం పిండి మొత్తాన్ని కూడా వాటర్లో ఇలా మిక్స్ చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నామంటే ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. చూసారా, ఇప్పుడు పాన్కి ఏమి అంటుకోకుండా బాగా విడిపోతా వస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి దాన్ని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చూసామంటే పిండి మొత్తం అయితే ఇలా రెడీ అయి ఉంటుంది. దీన్ని ఒకసారి చేతితోటి బాగా కలిపేసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఇవి మనం ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి అలాంటి జల్లి ప్లేట్ తీసుకొని దానికి కొంచెం అయితే నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా సరే నెయ్యి అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండి, దాన్ని అయితే మనం కావాల్సిన షేప్లలో అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉండ్రాళ్ళలాగైతే చేస్తున్నాను. ఫస్ట్ చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని చేసామంటే అవి మన చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి. సో చూసారా, ఇలా మనం రెండు చేతులతోటి ప్రెస్ చేస్తూ చేసామంటే ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇలాగే అన్నీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఇదే పిండితోటి ఉండాళ్ళు, కుడుములు, ముట్టీలు ఇవన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి, ఇలా ముట్టిలాగా కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి పొడవుగా చేసేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే మన ఫింగర్స్ మార్క్ అయితే అలా పడుతుంది. సో చూసారా అలా. సో ఇలా ముట్టిలాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కుడుములు చూద్దాము. సో రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకొని ప్రెస్ చేసుకున్నామంటే ఈ కుడుములు కూడా రెడీ అయిపోతాయి. చూసారా, అంచులలో కూడా ఎక్కడా కూడా క్రాక్స్ అయితే లేవు. మరీ పతలాగా కాకుండా మరీ మందంగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే రెడీ చేసుకోండి. సో ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత వీటన్నింటిని కూడా ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో అయినా పర్లేదు, సో దాంట్లో అయినా ఉడికించుకోవచ్చు. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. చూసారా, బాగా అయితే ఉడికిపోయాయి. మనకు టచ్ చేస్తేనే తెలిసిపోతుంది అవి ఉడికాయా లేదా అని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం కం కూల్ అయ్యేదాకా కూడా అలాగే మూత పెట్టి ఉంచుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసామంటే ఆ వేడికి ఇంకా కొంచెం అయితే ఉడికిపోయి ఉంటాయి. మనం ఈ ప్లేట్కి కింద నెయ్యి రాసాం కాబట్టి ఎక్కడ స్టిక్ అవ్వకుండా చాలా ఈజీగా అయితే తీయడానికి వస్తాయి.
చూసారా, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ వినాయక చవితికి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పూర్ణం బొబ్బట్లు అయితే చూద్దాము. పూర్ణం భక్షాలు, పూర్ణం బొబ్బట్లు ఇలా ఒక్కో సైడ్ ఒక్కో నేమ్తో అయితే పిలుస్తారు. మేమైతే పూర్ణం భక్షాలు అని అయితే అంటాము. సో ఈ పూర్ణం భక్షాలు, ఇంకా పూర్ణం కుడుములు, ఇంకా మోదకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. దానికోసం ముందుగా మనం పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక కుక్కర్లో ఒక గ్లాస్ దాకా శనగపప్పు వేసుకొని వాటిని వాటర్తో వాష్ చేసి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసేసి కుక్కర్ పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ అయితే రావాలి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చాయంటే శనగపప్పు బాగా ఉడికిపోతుంది. సో ఫైవ్ విజిల్స్ తర్వాత ఆవిరిపోయాక చూపిస్తున్నాను చూడండి, శనగపప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటన్నింటిని కూడా వడేసుకున్నామంటే ఆ ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఆ ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా పోయాక మళ్ళీ వీటిని కుక్కర్లో వేసేసుకొని ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాస్ దాకా బెల్లం వేసుకొని స్టవ్ మీద పెట్టేసి బెల్లం మొత్తం బాగా కరిగేదాకా అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారా, ఇప్పుడు బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇలా ఉన్నా కూడా మనం మిక్సీ వేసుకున్నామంటే గట్టిగా అయిపోతుంది పూర్ణము. ఇక నేను తక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి మిక్సీ అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే గ్రైండర్లో వేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, మిక్సీ వేసిన తర్వాత ఎంత గట్టిగా వచ్చిందో పూర్ణం. ఇలా మనం బాల్స్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఉండాలి. ఒకవేళ పూర్ణం కొంచెం లూజ్ అయింది అనిపిస్తే మనం మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోండి, గట్టిగా వస్తుంది పూర్ణం. సో దీన్ని అంతేనా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం భక్షాలు పై లేయర్ కోసం పిండి అయితే రెడీ చేసుకుందాము. దానికోసం ఒకటిన్నర కప్పు దాకా అయితే గోధుమ పిండి వేస్తున్నాను. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నా. దాంట్లో చిటికెడంత ఉప్పు, కొంచెం అయితే పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు అయితే మీకు పూర్తిగా ఆప్షనల్, నేనైతే యాడ్ చేస్తున్నాను. దాంట్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి వాటర్ వేయకుండా ఆయిల్తో మొత్తం పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. చూసారా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో పెద్ద టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఇంకోసారి పిండిని బాగా కలుపుకోండి. తర్వాత లాస్ట్లో ఇంకో పెద్ద టేబుల్ స్పూన్ కూడా ఆయిల్ వేసి ఆ ఆయిల్లో పిండి మొత్తం బాగా నానే వరకు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే దాన్ని పిండి నాననివ్వాలి. ఎంత బాగా నానితే మనకు భక్షాల పై లేయర్ అంత సాఫ్ట్గా వస్తుంది. ఇది పిండి నానేలోపు మనం మోదకాలకు పిండి అయితే రెడీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్పు దాకా వాటర్ వేసి చిటికెడంత ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి. మనం బెల్లం వేసుకోవడం వల్ల ఆ మోదకాల పై లేయర్ కూడా కొంచెం స్వీట్నెస్ తగులుతూ ఉంటుంది. సో చూసారా, ఇప్పుడు మొత్తం బాగా వాటర్ మరిగిపోయింది కదా, దాంట్లో ఒక కప్పు దాకా అయితే బియ్యం పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా తడి బియ్యం పిండి కాదు, పొడి బియ్యం పిండే.
ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక ముద్దలాగా ఫామ్ అయ్యేలాగా ఉంచుకోండి. వీటిని మళ్ళీ మనం ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి ఎక్కువసేపు స్టవ్ మీద ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం ఉడికితే సరిపోతుంది. చూసారా, ఇలా మనం బాల్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి ఈ పిండిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చూసారా, పిండి మొత్తం చల్లారిపోయింది కదా. దీన్ని ఒకసారి చేత్తోటి బాగా మిక్స్ చేసుకోండి. సో ఇలా మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే ఈ మోదకాలు పై లేయర్ అంత బాగా వస్తుంది, విరిగిపోకుండా. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం పిండి, సో దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణం కుడుములు ఇంకా మోదకాలు అయితే చేసుకుందాము. నేనైతే ఆయిల్ ప్యాకెట్ పైన అయితే చేస్తున్నాను, ఎందుకంటే దానికి ఆయిల్ ఉంటుంది కాబట్టి చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఆయిల్ ప్యాకెట్ కానీ లేదంటే మిల్క్ ప్యాకెట్ కానీ దేనిపైన చేసుకోవచ్చు. మనం రెడీ చేసుకున్నాం కదా బియ్యం పిండి, దాన్ని మొత్తం ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇంకా మన చేతికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. మరీ పతలాగా అయితే చేసుకోవద్దు. మనం పతలాగా చేసుకున్నామంటే ఇవి ఆవిరి పైన ఉడికినప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ మందంతో అయితే చేసుకొని ఆ పూర్ణంతో చేసుకున్నాం కదా బాల్స్, అవి దాంట్లో పెట్టేసుకొని ఇలా చూ వీడియోలో చూపిస్తున్నట్లు చేత్తోటి అయితే ప్రెస్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసామంటే మనకు ఆ బియ్య పిండి ఎక్కువ మందం లేకుండా అయితే ఉంటుంది. ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఎక్కడా క్రాక్స్ లేకుండా చాలా బాగా వస్తాయి. ఈ క్వాంటిటీలో చేసుకున్నారంటే వాటర్ ఇంకా బియ్య పిండి చాలా సాఫ్ట్గా వస్తాయి ఇవి. అలాగే ఇప్పుడు అదే పిండితో మనం మోదకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ మోదకాలకి కొంచెం ఎక్కువగానే పిండి తీసుకొని వాటిని ఇలా ప్రెస్ చేసి మధ్యలో పూర్ణం పిండిని పెట్టేసి వాటిని ఇలా ఫస్ట్ బాల్స్ లాగా ప్రెస్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్న పిండిని కూడా తీసేయండి. ఇప్పుడు మోదకాల షేప్ కోసం వేలుతోటి కింది నుంచి పైకి ఇలా ప్రెస్ చేస్తూ చేసుకున్నామంటే మంచి షేప్లో అయితే వస్తాయి మోదకాలు. ఈ మోదకాలు ప్రిపేర్ చేసుకోవడానికి మౌల్స్ కూడా ఉంటాయి. మౌల్స్ లేకున్నా పర్లేదు, ఇలా చేసుకున్న మంచి షేప్లో అయితే వస్తాయి. ఇప్పుడు వీటికి పర్ఫెక్ట్ షేప్ కోసం ఒక స్పూన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం చేత్తోటి కిందికి ప్రెస్ చేసామంటే మనము మౌల్స్లో ఎలా చేస్తామో అలాంటి మంచి షేప్ అయితే వస్తాయి ఈ మోదకాలు. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, సో దాంట్లో అయితే ఉడికించుకుంటున్నాను నేను. ఇడ్లీ ప్లేట్స్కి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కుడుములు ఇంకా మోదకాలు, ఇలా స్టాండ్కు పెట్టేసుకొని ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ కుక్కర్లో పెట్టి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసామంటే సరిపోతుంది. బాగా ఉడికిపోతాయి మోదకాలు. చూసారా, స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కూడా తీయకుండా పూర్తిగా చల్లారిన తర్వాత తీసామంటే మనకు చక్కగా అయితే వచ్చేస్తాయి. చూసారా ఎంత బాగా అయితే వచ్చాయో, షేప్ కరెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి. మనకి ఉడుకుతుంది కాబట్టి పూర్ణం కూడా కొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది లోపల.
టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఈ వినాయక చవితికి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ మొత్తం ప్రిపేర్ చేసేలోపు మనం భక్ష్యాలకు పిండి కలిపి పెట్టాం కదా, అది కూడా మంచిగా నానిపోయి ఉంటుంది. సో చూసారా, పిండి బాగా నానిపోయి చాలా సాఫ్ట్గా అయితే అయింది. ఎంత బాగా నానితే ఈ పిండి అంత బాగా అయితే వస్తాయి మనకి పూర్ణాలు. ఇది కూడా ఒక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని నేనైతే ఇక్కడ బటర్ పేపర్ పైన అయితే చేస్తున్నాను. సో బటర్ పేపర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వీటిని ఇలా ప్రెస్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. వీటిని ఇంకా పేని రవ్వ, మైదా పిండి, సో చాలా టైప్స్ అయితే చేస్తారు. నేనైతే కొంచెం హెల్తీగా గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. సో వీటిని ఇలా ప్రెస్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం బాల్స్, అది అందులో పెట్టేసుకోవాలి. ఈ పూర్ణం మొత్తం ఇలా పిండితోటి క్లోజ్ చేసేసి దాన్ని కొంచెం ఆయిల్ అయితే వేసి మళ్ళీ ఒక పైన బటర్ పేపర్ వేసి ఇప్పుడు భక్షాల్లాగా అయితే చేసుకోవాలి. ఒకసారి ఇలా గోధుమ పిండితో అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. సో చూసారా, ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పైన ఇంకొక బటర్ పేపర్ కూడా వేసేసి ఇలా ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకొని చేసుకున్నామంటే మనకి బటర్ పేపర్కి స్టిక్ అవ్వకుండా వస్తాయి. ఇలా బటర్ పేపర్తో అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా అయితే చేయొచ్చు. సో చూసారా, మనకి ఎక్కడ స్టిక్ అవ్వకుండా చాలా బాగా వచ్చేస్తుంది. ఇది చేస్తూ పక్కనైతే పెన్నం పెట్టేసుకోండి. పెన్నం కూడా మంచిగా కాలిపోయి ఉంటుంది. సో చూసారా, పెన్నం బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా భక్ష్యాలు, అది ఇలా వేసేసి తీసేసామంటే బటర్ పేపర్ చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుంచి కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ అయినా కానీ వేసుకొని మంచిగా టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. గోధుమ పిండితో చేసాం కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఆ లేయర్ కూడా చాలా పల్చగా అయితే ఉంటుంది. సో చూసారా, టూ సైడ్స్ లేయర్ ఇంకా లోపల పూర్ణం చాలా ఈవెన్గా వస్తుంది. ఇలా ఈ వినాయక చవితికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.